Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదామండి. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ మనసులో ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడండి అని నేను చెప్పట్లేదు, తండ్రే బైబిల్లో రాపించి పెట్టాడు. నువ్వు ప్రార్థనలో కూర్చునే ముందు నీ సహోదరునితో మనస్పర్ధలుంటే మొదట వాళ్ళతో సమాధాన పడమని. సహోదరుడే కాకపోవచ్చు, ఇంకా వేరే ఎవరైనా సరే ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్ళతో సమాధాన పడితేనే, మనం తగ్గించుకుంటేనే తండ్రి మన ప్రార్థన విని మన ప్రార్థనకి జవాబిస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లరు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి, ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకురావడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ప్రతి విషయంలో నా ప్రభా బిడ్డలు మీ వాక్యం ప్రకారం నడుచుకోవాలనే మనసు నా ప్రభా, భయము భక్తిని నా ప్రభు బిడ్డలో కలిగించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీరెంత క్షమించారు, మీరెంత ప్రేమించారు, మిమ్మల్ని అవమానించిన వాళ్ళు, హింసించే వాళ్ళ గురించి కూడా నా తండ్రి మీరు క్షమాపణ అడిగారు తండ్రిని. అంత గొప్ప మనసు గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు దర్శించండి. వారి కుటుంబాలని, వారి గృహాలను మీరు దర్శించిన ప్రభా, కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతి, మీ సమాధానాన్ని మా కుటుంబాల్లో ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో మాకు తెలియట్లేదయ్యా. ఏ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా తండ్రి. మాకున్న వెర్రితనాన్ని, అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించు నా ప్రభా. అజ్ఞానుల వలె సమయాన్ని పోనివ్వకుండా జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీ ఆశీర్వాదంతో నా ప్రభు మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఆశీర్వాదం లేకపోతే మేము ఎంత కష్టపడి పని చేసినా, నిద్రాహారాలు మానుకొని కష్టపడ్డా కూడా నా తండ్రి మాకు కావలసిన సమస్తం సమకూరవు నా ప్రభు. కానీ మీ ఆశీర్వాదం ఉంటే మేము తక్కువ సంపాదించినా సరే మీ కృపను బట్టి నా ప్రభు, మీ ఆశీర్వాదాన్ని బట్టి సమృద్ధిగా మాకు సమకూరుతాయి నా తండ్రి. మొదట మీ నీతిని, మీ రాజ్యాన్ని ఎలా వెతకాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో, మాట వలనైనా, ప్రవర్తనలోనైనా, చూపుల్లోనైనా, ఆలోచనలోనైనా సరే నా తండ్రి, మీ ప్రేమ నా ప్రభు ఎదుటి వారికి ఎలా చూపించాలో మాకు నేర్పించండి నా తండ్రి. వెర్రి వాళ్ళమయ్యా, అజ్ఞానులం నా తండ్రి, మాకున్న బలహీనతలు ఎరిగి ఉన్న దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మీ తోడు మాకు లేకపోతే నా ప్రభు మేము ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలో మాకు తెలియదు నా తండ్రి. జాలిగల దేవా, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయముతో ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీకు ఇష్టంగా మేము ఎలా జీవించాలి, మీరు మెచ్చుకునేలా మేము ఎలా ప్రవర్తించాలో నా ప్రభా, మీ వాక్యం మీ మాట తప్పిపోకుండా మేము జాగ్రత్తగా ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ రక్తంలో కడగబడి రక్షణ పొంది బాప్తిసం తీసుకుని నా ప్రభ మరలా లోకంలోకి జారిపోతున్న బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ దారి తప్పిన గొర్రె కోసం నా తండ్రి, 100 గొర్రెలు ఒక గొర్రె తప్పిపోయింది, 99 గొర్రెలు విడిచిపెట్టి నా ప్రభ తప్పిపోయిన గొర్రె కోసం వెళ్ళారు నా తండ్రి. దారి తప్పిపోతున్న మమ్మల్ని నా ప్రభ మీ కృపతో నా తండ్రి మరలా సరైన దారిలో నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎలా మీకు మొరపెట్టాలి, మీకు ఇష్టంగా మేము ఎలా జీవించాలి, మీ ఎడల భయము భక్తి కలిగి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఎలా ప్రేమించాలి, మిమ్మల్ని ఎలా వెంబడించాలి, ఎన్ని సమస్యలు, ఎన్ని అడ్డంకులు, ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు ఎదురైనా సరే మిమ్మల్ని మాత్రం విడిచిపెట్టే పరిస్థితి నా ప్రభా ఆ హృదయం అటువంటి ఆలోచన మాకు రానివద్దు నా తండ్రి. మీకు విరోధంగా నా ప్రభా మేము నడుచుకోకుండా, మీ మీద సనగకుండా నా తండ్రి మిమ్మల్ని ప్రశ్నించే అటువంటి ఆలోచనలు హృదయాన్ని నా ప్రభా మాకు రానివ్వద్దు నా తండ్రి. అపవాది ఆలోచనలు నా ప్రభా మా నుంచి దూరం చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ వాక్యం ప్రకారం, మీ మాట ప్రకారం నా ప్రభా మేము ఎలా నడుచుకోవాలి మాకు నేర్పించండి నా తండ్రి. మీరు మిమ్మల్ని వెంబడించమన్నారు, కానీ మేము లోకాన్ని వెంబడిస్తున్నామయ్యా. అది కరెక్టో కాదు కనీసం గ్రహించుకోలేని పరిస్థితిలో ఉన్నాం నా తండ్రి. సమస్తము ఎరిగి ఉన్న దేవా, మీరు తప్ప నా తండ్రి మమ్మల్ని సరిచేసే వాళ్ళు ఎవ్వరూ లేరు నా తండ్రి. పైన ఆకాశం అంతే గాని, క్రింద భూమి అంతే గాని, భూమి కింద గాని ఎవ్వరూ లేరయ్యా. అంత శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదయ్యా. దారి తప్పిపోతున్నాం మీ బిడ్డల్ని ఒక్కసారి ఒక్క గద్దింపు చేసేనా సరైన దారిలో మీరు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి.
అలాగే నా ప్రభా తగ్గింపు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభా. ఎలా తగ్గించుకోవాలి, ఎలా ఓర్చుకోవాలి, ఎలా సహించాలి నా ప్రభా, ఎలా ఎదుటి వారిని ఇరుగు పొరుగు వారితో సమాధానంగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. లోకాన్ని అసహించుకొని లోకాన్ని వెంబడించకుండా మిమ్మల్ని మాత్రమే వెంబడించే హృదయాన్ని నా ప్రభా, నూతన హృదయాన్ని, నూతన ఆలోచన, నూతన భక్తిని నా ప్రభా మాలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరెవరైతే ఏ ఏ సమస్యలతో నా ప్రభా కన్నీరు కారుస్తున్నారు, మొదట వారి ఆలోచన, వారి మనసంతా మీకు దగ్గర అవ్వాలని హృదయంతో నా ప్రభా బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. వాళ్ళ అవసరాల మీద, వాళ్ళకున్న సమస్యల మీద వాళ్ళ దృష్టి పెట్టకుండా మీ మీదే ఆనుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డల్లో ఉన్న బలహీనతలు యేసు నామములో తీసివేసి నా ప్రభా, బిడ్డలకున్న వారికున్న మనోనేత్రాలు తెరిచి నా తండ్రి, ఏ పరిస్థితుల్లో వాళ్ళు జీవిస్తున్నారు, ఎలాంటి జీవితాన్ని వాళ్ళు గడుపుతున్నారు, ఎలాంటి భక్తి వాళ్ళు చేస్తున్నారు తెలుసుకొని గ్రహించుకునే హృదయాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా మీ ఎడల ప్రతి విషయంలో భయము భక్తి కలిగి మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకున్న ప్రభా మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలతో మమ్మల్ని నింపండి నా తండ్రి. దావీదు గారి వలె తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందు నుంచి నా ప్రభా మీరు చేసిన ప్రతి మేలు నా తండ్రి ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్నారు. ఎంత గొప్ప ధన్యత ఇచ్చారు నా తండ్రి. దావీదు గారంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా ఆశ ఆ రీతిగా మిమ్మల్ని స్తుతించాలని, ఆ రీతిగా మీకు చెందాల్సిన ఘనత మీకు చెల్లించాలని నా ప్రభా మీ చిత్తమైతే నా తండ్రి అటువంటి కృపా ధన్యత మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. అది గొప్ప పేరైనా, తెలివైన, జ్ఞానమైన, మంచి ఆరోగ్యమైన, ఆస్తిపాస్తులైన ఏది కూడా నా తండ్రి మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దయ్యా. మా నుంచి దూరం చేయండి నా తండ్రి. మీరుంటే చాలయ్యా, మీ మీద ఆనుకుని మీ అడుగు జాడల్లో నడిచే కృప నా తండ్రి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పారు నా తండ్రి. మా కుటుంబంలో మేమే సమాధానంగా ఉండలేకపోతే ఇరుగు పొరుగు వారితో మేమెలా సమాధానంగా ఉండగలం నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి ప్రతి ఒక్కరికి శాంతి సమాధానాన్ని మీరు అనుగ్రహించిన ప్రభా మీ ఓర్పు, మీ సహనం, మీ దీర్ఘ శాంతాన్ని నా తండ్రి, సాత్వికమైన మనసును మాకు అనుగ్రహించమని, సున్నితమైన మనసును, మెత్తటి మనసును నా ప్రభా మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందులతో నా ప్రభా మరి ఇబ్బందుల్లో ఉన్నారు ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే నా తండ్రి అప్పుల కోసం ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డల హృదయాలు, బిడ్డల ఆలోచన వారికున్న అప్పుల మీద, వారికున్న సమస్యల మీద పెట్టకుండా ఆ సమస్య పూర్తిగా పరిష్కరించగల శక్తి గల తండ్రి మీ మీద మాత్రమే ఉంచేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అప్పులు తీరే దారి నా ప్రభ మీరు మాత్రమే చూపించగలరు నా తండ్రి. ఒకవేళ బిడ్డలు నా ప్రభు వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి అప్పులు చేస్తుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, మీ చిత్తం అయితే బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి, అప్పులు తీరే దారి చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు చేసే పనిని బట్టి, మీరిచ్చిన ఉద్యోగాన్ని బట్టి, మీరు చూపించిన పనిని బట్టి నా ప్రభా మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే హృదయాలు నా ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా తండ్రి. మేము ఎలా ప్రార్థన చేయాలి, వేటిని అడగాలి, వేటి గురించి ఆలోచించాలి, వేటి మీద మా మనసు ఉంచాలో నా తండ్రి తెలుసుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబం నా ప్రభా మీ శాంతితో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా సరే ధైర్యంగా మీ ఎడల విశ్వాసంతో ఎలా నిరీక్షణ కోల్పోకుండా ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి ఆలోచన ఇచ్చిందే మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. బిడ్డలకి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా ప్రతి విషయంలో నమ్మకంగా న్యాయంగా వ్యాపారం చేసే హృదయాన్ని నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి. అత్యాశకు పోకుండా నా తండ్రి, అపవాది చేతిలో పడకుండా నా ప్రభు మీరు చూస్తున్నారనే భయంతో తగ్గింపు కలిగి దీన మనసు కలిగి జీవించే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి. ఎలాంటి నష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని సంవత్సరాల నుంచి నష్టాలు నడిచే వ్యాపారాన్నైనా మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. ఒక్క రాత్రిలోని యోసేపు జీవితాన్ని మార్చేసిన దేవా మీకే స్తోత్రం. యోసేపు గారంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. కానీ మీరు పక్షపాతి కారయ్యా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. బిడ్డల నష్టాలు నడిచే వ్యాపారమైనా సరే నా తండ్రి, ఒక్క రాత్రిలోనే మీరు లాభాల్లో నడిపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగి నా తండ్రి ప్రతి విషయంలో నమ్మకంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. పలానా వాళ్ళ దగ్గరకు వెళ్తే నా సమస్య పోయింది, పలానా వాళ్ళు ప్రార్థన చేస్తే నా సమస్య, నా ప్రార్థన నా తండ్రి వింటాడు, నాకు సమస్యలన్నీ వెళ్ళిపోతాయని నా ప్రభా బిడ్డలు నా తండ్రి మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించి కృపా ధన్యత నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించి మనుషుల వైపు చూడకుండా నా సమస్య నా తండ్రే తీర్చగలడు అనే బలమైన విశ్వాసాన్ని బిడ్డల్లో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే నా ప్రభా వివాహాల కోసం ప్రార్థించమని అడిగారు నా తండ్రి, వివాహ వయసు దాటిపోతుంది, ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరట్లేదు అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి మీరు జతపరిస్తేనే నా ప్రభా బిడ్డల వివాహాలు నా తండ్రి క్రమంగా సరిగ్గా జరుగుతాయి నా తండ్రి. మీరు జతపరిస్తేనే ఆ కుటుంబాలు సంతోషంగా ఉంటాయి నా తండ్రి. మీరు జతపరిస్తేనే ఎప్పుడు వాళ్ళు మరణించే వరకు కూడా నా ప్రభ నమ్మకంగా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉంటారు నా తండ్రి. మనుషులు నా ప్రభ మాకున్న అనుభవంతో, మాకున్న జ్ఞానంతో నా ప్రభా సంబంధాలు కుదిరించి వివాహాలు జరిపిస్తే ఆ బంధాలు ఎక్కువ కాలం నిలబడవని ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారని ఎంతో మంది నా ప్రభా చూస్తానే ఉన్నాం నా తండ్రి. ఈ లోక జ్ఞానంతో మేము ఆ సంబంధాలు కుదిరిస్తే వారి జీవితాలు ఎలా ఉంటాయో నా ప్రభా మేము తెలుసుకునే కృప ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభా బిడ్డలు జతపరచండి నా తండ్రి. మీరు జతపరిస్తేనే మనుషులు విడదయ్యరాదన్నారు, విడదయ్యరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీ ప్రతి విషయంలో కూడా నా తండ్రి మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించే ప్రతి విషయంలో వాక్యం ప్రకారం జాగ్రత్తగా నడుచుకునే అటువంటి సంబంధాలు, అటువంటి బిడ్డలు నా ప్రభా మీ బిడ్డలకు జతపరిచి నా తండ్రి మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి, మీ దయను బట్టి ఎవరైతే వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డల వివాహాలు మీరు ముందుంటే చాలు నా తండ్రి. కనాను బిడ్డలు మీరున్నారు కాబట్టి నా ప్రభా ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు నా తండ్రి. అంత గొప్ప శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల వివాహాలు మీరే ముందుండి నా తండ్రి. ఎటువంటి లోటు, ఎటువంటి అప్పులు, ఎటువంటి ఆర్థిక సమస్యలు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు రాకుండా మీ కృప నా ప్రభ బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి లోటు అనేది నా ప్రభ ఆ వివాహంలో కనపడకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం ప్రభ. విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, తప్పు మాదేనయ్యా, భార్యని ప్రేమించమని మీరు చెప్పారు, భర్తకు లోబడమని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టి లోకంలో జీవిస్తున్నాం కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని నా ప్రభా వారి మనోనేత్రాలు తెరిచి నా తండ్రి పశ్చాత్తాపడే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి సమాధానపడే మనసులు బిడ్డలకి అనుగ్రహించి మరొకసారి నా ప్రభు మీ చిత్తంలో బిడ్డలు మరలా జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో నా తండ్రి ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది, అయినా సరే ఇంతవరకు గర్భఫలం పొందుకోలేకపోయామని నా ప్రభు ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే నా ప్రభ మరి బిడ్డలు అవమానాల గుండా వెళ్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. తప్పు మాదేనేమో నా తండ్రి. ఒకవేళ నా ప్రభ మనుషుల మీద ఆధారపడ్డారేమో, హాస్పిటల్స్ మీద ఆధారపడ్డారేమో నా తండ్రి. బిడ్డలు నా ప్రభ మనుషుల వైపు చూడకుండా, మనుషులు చెప్పే మాటల మీద వాళ్ళ మనసు పెట్టి భయపడకుండా నా తండ్రి మీ ఎడల ఉన్న విశ్వాసాన్ని బిడ్డలు కోల్పోకుండా, బిడ్డలకున్న అటువంటి భయాన్ని తీసివేసిన ప్రభ మీ వైపు వారి హృదయాలు తిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమని మీరు చెప్పారు నా తండ్రి. బైబిల్లో రాపించి పెట్టినా కూడా మరలా నేనెందుకు మనుషుల వైపు చూస్తున్నాను అనే నా ప్రభ గ్రహింపు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. హన్నా వలె నా ప్రభ వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో నా ప్రభ, మీకు ఇష్టమైన ప్రార్థన ఎలా చేయాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. బిడ్డలకున్న నా ప్రభ ఈ లోక అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. మీరు గర్భఫలం ఇచ్చే వరకు నా ప్రభ, బహుమానం ఇచ్చే వరకు ఓర్పు సహనాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి, అలవాటు చేయండి. భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఇద్దరు నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి జాగ్రత్తగా నడుచుకునే కృప నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మనుషుల వైపు, మనుషులనే మాటల మీద వాళ్ళ మనసు పెట్టకుండా నా తండ్రి వద్ద బహుమానం ఉంది, మొదట నేను నా తండ్రికి ఇష్టంగా నేను జీవిస్తాను, మనుషుల మాటలు లక్ష్య పెట్టను అనే ప్రభ తీర్మానాన్ని బిడ్డలో కలిగించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని ఒక మంచి శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మీ కృపను బట్టి, మీ దయను బట్టి ఎటువంటి అర్హత లేదయ్యా మాకు, అయినా సరే మేము అడిగినా కూడా నా ప్రభ మా ప్రార్థన ఆలకించి గర్భాలు తెరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే గర్భఫలం పొందుకున్నారో నా తండ్రి, బిడ్డ చుట్టూ తల్లి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా ప్రతి రిపోర్టు నార్మల్ గా, ప్రతి స్కానింగ్ నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మనుషులైతే చెప్తారు, అమ్మా నీకు నార్మల్ అవ్వదు అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరుంటే చాలయ్యా, ఖచ్చితంగా బిడ్డలకు నార్మల్ డెలివరీ అయితే తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు నా తండ్రి. డెలివరీ టైంలో బిడ్డలు టెన్షన్ పడకుండా, భయపడకుండా, నార్మల్ అయితే అవ్వదు, బిడ్డ ఎలా ఉంటాడు అని నా ప్రభ బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా మీ మీద వారి మనసు పెట్టి నా ప్రభ విశ్వాసాన్ని బిడ్డలో మరలా కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఏ బిడ్డ అయితే కావాలని అతనిలో ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా, మీ చిత్తమైతే వారు కోరుకున్న బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే అనారోగ్యంతో ప్రార్థించమని అడిగారో నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, తప్పు మాదే నా తండ్రి. మీ ఎడల నా తండ్రి భయభక్తులు లేకుండా మీ మాట పక్కన పెట్టేసి లోకంలోనే మేము జీవిస్తున్నాం నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మీరు ఎప్పటికప్పుడు నా తండ్రి ప్రతిరోజు, ప్రతి దినము, ప్రతి క్షణం కూడా మీరు మమ్మల్ని సరిచేస్తానే ఉన్నారు, గద్దిస్తానే ఉన్నారు నా తండ్రి. అయినా సరే మీ మాట మేము లక్ష్య పెట్టలేదయ్యా, అందుకే ఈ స్థితి వచ్చిందని గ్రహింపు నా కృప బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో, గుండె జబ్బులతో బాధపడేవాళ్ళు, ఆస్తమాతో బాధపడేవాళ్ళు, కడుపు నొప్పితో, కాళ్ళు వాపుతో నా ప్రభు ఎవరైతే బాధపడుతున్నారో, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, కంటి సమస్యలతో, జీర్ణ సమస్యలతో నా ప్రభు, గ్యాస్ ట్రబుల్తో నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్తో నా తండ్రి, గర్భాశయంలో నీటి బుడగలతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభు, క్యాన్సర్ గడ్డలతో నా తండ్రి, జ్వరంతో నా ప్రభు, ఇంకా పక్షవాతంతో నా తండ్రి, నడవలేని పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో నా ప్రభు, కిడ్నీలు లివర్లు చెడిపోయాయి, తప్పు మాదే నా తండ్రి. ఇంత భయంకరమైన పరిస్థితి రావడానికి తప్పు మాదేనా? మీరు చెప్తున్నా కూడా మీ మాట లెక్క చేయలేదు నా తండ్రి. మీరు గద్దిస్తున్నారు, మీరు ప్రతి క్షణం కూడా మమ్మల్ని గద్దిస్తూనే ఉన్నారు, సరిచేస్తూనే ఉన్నారు, సరి చేసుకోమని మీరు చెప్తూనే ఉన్నారు. తప్పు మాదే నా తండ్రి. జాలిగల దేవ, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి, బిడ్డల మీద మీ హస్తం ఉంచిన ప్రభా సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి. హిజ్కియా గారు నా తండ్రి ఒకానొక సమయంలో మరణకరమైన వ్యాధితో మరణానికి సమీపించినప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు మీరు మాట్లాడారు నా తండ్రి. హిజ్కియా, నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు 15 సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. హిజ్కియా గారంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీరు పక్షపాతి కారు నా తండ్రి, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదయ్యా. జాలిగల దేవా, బిడ్డల ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరెవరైతే నా తండ్రి మీకు దగ్గర అవ్వాలని నా తండ్రి, మీలో అంటుకట్టబడాలని, మీకు ఇష్టలుగా జీవించాలని, మీ ఎడల భయము భక్తి కలిగిన ప్రభ మీకు ఇష్టలుగా నా తండ్రి ప్రతి విషయంలో మీ మాట చొప్పున నడుచుకోవాలి. నా కుటుంబం మొత్తం రక్షణ పొందాలి, నా బిడ్డలు మారాలి, నా భర్త మారాలి, నా కుటుంబం మారి నా తండ్రి ప్రేమ తెలుసుకోవాలి, నా తండ్రి కాపుదలలో నా బిడ్డలు ఉండాలి, నేను నా కుటుంబం ఉండాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎలాంటి కఠినమైన హృదయాన్నైనా కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ త్రాగుడికి బానిసయ్యారు నా తండ్రి, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు నా తండ్రి, చెడు దారిలో నడుస్తున్నారు నా ప్రభ, చెడు వ్యసనాలకు బానిసలయ్యారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. తప్పు మాదే నా తండ్రి. వారిని బాల్యంలో ఉన్నప్పటి నుంచి సరైన క్రమంలో పెంచకపోవడం నా తండ్రి తప్పు మాదేనయ్యా. బిడ్డలకు నా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మీ చిత్తమైతే బిడ్డలు నా ప్రభ ఒక గద్దింపు చేసైనా సరైన దారిలో బిడ్డలు నడిపించిన, అపవాది చేతుల నుంచి బిడ్డలు విడిపించిన ప్రభ, ఆ చెడు మీద అసహ్యత పుట్టించిన తండ్రి, మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూపించిన దారిలో నా ప్రభ క్రమంగా నడిచేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మీరు అద్భుత కార్యాన్ని నా తండ్రి బిడ్డల్ని అపవాది చేతుల నుంచి విడిపించే వరకు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నా తండ్రి ఓర్పు సహనంతో మీ ఎడల విశ్వాసాన్ని కోల్పోకుండా, నిరీక్షణ కోల్పోకుండా ధైర్యంగా విశ్వాసంతో ఓర్పుతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి వీసా కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు నా తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు నా ప్రభా, చదువుకుంటున్నారు, హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభా వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు నా తండ్రి. మిమ్మల్ని జ్ఞానం అడగాలనే ఆలోచన హృదయాన్ని నా ప్రభ బిడ్డలు కలిగించండి నా తండ్రి. మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన నా ప్రభ, మీ ఎడల నా తండ్రి మీ మీదే ఆనుకునే కృప బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రపంచమంత జ్ఞానవంతుడని నా ప్రభ అంత గొప్ప ఘనత వచ్చింది సొలొమోను రాజుకి, అది మీరిచ్చిన జ్ఞానమే నా తండ్రి. మీరు పక్షపాతి కారయ్యా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. మీ చిత్తం అయితే నా ప్రభ సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానం కొంత జ్ఞానం నా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న మీ మీద ఆధారపడ్డ బిడ్డలు ఎందులో కూడా నా ప్రభ వెనకుండరు నా తండ్రి. ముందుకే మీరు నడిపిస్తారు కానీ బిడ్డలు వెనక విడిచిపెట్టారు నా ప్రభ. మీరు ముందుండి నా ప్రభ మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రతి విషయంలో చురుకుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుమా అని చెప్పిన దేవా, బిడ్డల బాల్యంలో ఉన్నారు నా తండ్రి. వారిని సరైన క్రమంలో ఎలా పెంచాలో మాకు తెలియట్లేదు. మేం చెప్తే వాళ్ళు వినరు నా తండ్రి, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా బిడ్డలు వింటారయ్యా. మీకు ఇష్టలుగా నా తండ్రి, మీ మనసుకి నచ్చేలా నా ప్రభ బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. దావీదు గారిని మీరు పెంచారు, యోసేపు గారిని, సమూయేలు గారిని నా తండ్రి, ఎంతో మంది మీ బిడ్డల పరిశుద్ధ గ్రంథంలో నా ప్రభ మీకు ఇష్టలుగా పెంచుకున్నారు బాల్యంలో ఉన్నప్పటి నుంచి. వారంత గొప్పవారం కాదు నా తండ్రి, వారి పేర్లు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. ఆయన ఆశ నా తండ్రి, ఆ ప్రకారంగా నా బిడ్డలు పెరగాలని నా తండ్రి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీకు ఇష్టలుగా పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే యవ్వన కాలంలో మీ కాడిని మోయుట నరుడికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు లోకంలో పడుకు లోక ఫ్యాషన్లో బ్రతుకుతున్నారయ్యా. అసహ్యత పుట్టించిన అతను లోకాన్ని అసహించుకునే హృదయాన్ని బిడ్డలకిచ్చిన ప్రభ, అపవాది చేతిలో నుంచి బిడ్డలు విడిపించిన తండ్రి, సరైన క్రమంలో మీ కాడిని మోసే హృదయాన్ని నా ప్రభ బిడ్డలో నూతనంగా పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే దూర ప్రాంతాలకి దూర దేశాలకి ఉద్యోగాల కోసం వెళ్ళారు, పనుల కోసం వెళ్ళారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఒంటరిగా ఉన్నాము అనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నా కుటుంబానికి నా తండ్రి తోడు, నాకు నా తండ్రి మాత్రమే తోడుగా రాగలడు అనే విశ్వాసాన్ని, ధైర్యాన్ని బిడ్డలో కలిగించండి నా తండ్రి. వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఆ యజమానులకు నా ప్రభా బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా తండ్రి. ఒకానొక సమయంలో యోసేపు నా తండ్రి ఈజిప్టుకి బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభా యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. ఒకరికి మా మీద దయ కలగాలన్నా, జాలి కలగాలన్నా అది మీరిస్తేనే నా ప్రభా. బిడ్డలు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు యజమానులకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలను ఇబ్బంది పెట్టకుండా అంత దూరం నుంచి వచ్చారు కదా, వారు నేనెలా ఇబ్బంది పెట్టగలను అనే మనసుని, మంచి మనసును యజమానుడికి ఇవ్వమని అడుగుచున్నాం. వారు చేసిన చేతి కష్టార్జితానికి నా ప్రభ తగిన సమయానికి జీతం ఇచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి బిడ్డలకి సహాయం పంపించగల శక్తి గల దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా వారి చుట్టూ, వారు పనిచేస్తున్న ఆఫీసుల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. వారి తోటి వారు కూడా నా తండ్రి మీ బిడ్డలతో సమాధానంగా ఉండే మనసు నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పనిలో నా ప్రభ తోడుగా ఉన్న దేవా మీకే స్తోత్రం. ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే తగ్గింపు మనసు నా ప్రభా మాకు అనుగ్రహించండి. మమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా సరే నా తండ్రి వారిని మనస్ఫూర్తిగా క్షమించి ప్రేమించే హృదయాలతో మమ్మల్ని నింపమని, పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరే దయచేయమని, గాఢ నిద్ర ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.